Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు ఫ్రాన్స్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా స్టైల్లో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే తయారు చేసుకుని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ ఫ్రైని మనం బిర్యానీతో కానీ, వైట్ రైస్తో కానీ, చపాతీతో కానీ తింటే టేస్ట్ అద్దరిపోతుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ ఫ్రాన్స్ని చిన్న ఈ సైజులో ఉన్న వాటిని తీసుకొని నీట్గా ఉప్పు, నిమ్మరసం వేసుకొని, పసుపు వేసుకొని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్నర వరకు కారం వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్నర వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఈ ఉప్పు కారం అనేది ఫ్రాన్స్కి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఫ్రాన్స్ని ఒక్క 20 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రాన్స్ ఫ్రై కోసం ఒక కళాయి తీసుకొని ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 10 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని దోరగా వేయించాలి. ఆనియన్ ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని దోరగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోనే ఒక చిన్న టమాటాను సన్నగా కట్ చేసుకొని వేసుకొని టమాటా అనేది మెత్తగా అయ్యే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా టమాటా కూడా వేగిపోయిన తర్వాత ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రాన్స్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఫ్రాన్స్లో నుంచి వాటర్ వచ్చి ఇంకిపోయే వరకు ఇలాగ వేయించుకోవాలి. ఇలా గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు మనం ఒక 4 పచ్చిమిర్చి చీలికలను కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా బాగుంటుందండి పచ్చిమిర్చి చీలికలు ఇలా ఈ ఫ్రైలో వేసుకోవడం వలన. అలాగే ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోనే ఒక 10 రెమ్మల వరకు పచ్చి కరివేపాకును వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ గ్రేవీ అనేది దగ్గర పడి మనకి ఫ్రాన్స్ అనేది పొడి పొడిగా వచ్చే వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి ఫ్రాన్స్ ఫ్రై అనేది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే తయారు చేసుకుని తింటారు, అంత బాగుంటుంది ఫ్రాన్స్ ఫ్రై అనేది. మీరు ఏ సైజు ఫ్రాన్స్ని తీసుకున్నా ఇలాగే ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఫ్రాన్స్ ఫ్రైని మనం బిర్యానీతో కానీ, వైట్ రైస్తో కానీ, చపాతీతో కానీ తింటే చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. చూశారు కదా, మన ఫ్రాన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.